Hello everyone, welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈ రోజు కూడా ఒక చక్కని సందేశాన్ని ఇచ్చే కథని మీ ముందుకు తెచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊరిలో రామయ్య అనే పేదవాడు ఉన్నాడు. అతనికి ఇద్దరు భార్యలు. అతనికి ఒక ఆవు తప్ప ఇంకేమీ ఆస్తులు లేవు. కష్టం చేసి ఆ ఆవు పాలు అమ్ముకుని జీవితం గడుపుతూ ఉండేవాడు. కొంతకాలానికి అతడు అకస్మాత్తుగా చనిపోయాడు. చనిపోయేటప్పుడు అతనికి ఉన్న ఒకే ఒక్క ఆవును తన ఇద్దరు భార్యల్లో ఎవరు తీసుకోవాలో చెప్పలేదు. అందువల్ల సవతులిద్దరూ ఆవు కోసం దెబ్బలాడుకోవడం ప్రారంభించారు. చివరికి ఇద్దరూ కలిసి ఆ ఊరిలో ఉన్న ఒక పెద్దమనిషి దగ్గరకు వెళ్లి న్యాయంగా తీర్పు చెప్పమని కోరుకున్నారు. ఆ మధ్యవర్తి జరిగినదంతా విని, ఆవు మీ భర్త ఆస్తి కనుక దానిపై మీ ఇద్దరికీ సమాన హక్కు ఉంది. కాబట్టి ఇద్దరికీ సమాన భాగాలు రావాలి అన్నాడు. అయితే సవతులిద్దరికీ ఆ ఆవును సమానంగా ఎలా పంచుకోవాలో అర్థం కాలేదు. స్వామీ, తీర్పు చెప్పిన మీరే సమభాగాలు విభజించి మాకు పంచితే మీ పేరు చెప్పుకుంటాం అని అన్నారు. ఆ మధ్యవర్తి ఒప్పుకుని ఆవును తీసుకురమ్మన్నాడు. సవతులిద్దరూ వెళ్లి ఆవుని తీసుకువచ్చి మధ్యవర్తి ఎదట ఉంచారు. అప్పుడు మధ్యవర్తి బొగ్గు ముక్కతో ఆవు మధ్యగా ఒక గీత గీసి రెండు భాగాలుగా చేసి, సామాన్యంగా చిన్నవాళ్లు ముందు ఎన్నుకోవడం న్యాయమైన పద్ధతి. కాబట్టి నువ్వు నీ ఇష్టము వచ్చిన భాగం ఎన్నుకోవమ్మా అని చిన్న భార్య వైపు తిరిగి చెప్పాడు. వెంటనే ఆమె పొదుగు వైపు భాగం ఏరుకుంది. ఇంక తప్పని సరిగా పెద్ద సవితికి తల వైపు భాగం తప్పలేదు. అయితే పెద్దమనిషి ఇచ్చిన తీర్పుకు ఎదురు చెప్పలేక తిరిగి చిన్న సవతితో పాటు ఇంటికి వెళ్ళిపోయింది. మధ్యవర్తి చెప్పిన తీర్పు ప్రకారం మేత పెట్టడం పెద్ద సవితి వంతు, పాలు పిండుకోవడం చిన్న సవితి వంతు అయింది. పాపం పెద్ద సవితికి అన్యాయం జరిగింది. రోజూ మేత పెడుతోంది, కాని ప్రతిఫలం మాత్రం తన సవితికి పాల రూపంలో వెళ్ళిపోతుంది. ఈసారి మరొక ఉపాయం ఆలోచించి పూర్తిగా ఆవు బాధ వదిలించుకోవడమో లేక సవతితో పాటు పాలను సగభాగం పంచుకోవాలని నిర్ణయించుకుంది. ఈసారి మరొక పెద్దమనిషి దగ్గరకు ఆమె ఒక్కర్తే వెళ్లి జరిగినదంతా చెప్పి తనకు తగిన ఉపాయం చెప్పమని వేడుకుంది. పాపం ఆ పెద్ద మనిషి జాలిపడి ఆమెకి ఒక చక్కని ఉపాయం చెప్పాడు. మర్నాడు మామూలుగా చిన్న సవితి చెంబు తీసుకుని పాలు పితకడానికి ఆవు దగ్గరికి వచ్చింది. పెద్ద సవితి కూడా కొంచెం గడ్డి, ఒక పెద్ద కర్ర తీసుకుని వచ్చి గడ్డివేసి ఎదురుగా నిలుచుంది.
చిన్న సవితి పాలు పితకటం ప్రారంభించగానే పెద్ద సవితి ఆవుని కర్రతో ఒక దెబ్బ కొట్టింది. ఆ దెబ్బతో పాలు పితుకుతున్న చిన్న సవితిని ఆవు ఫెడేలు మని తన్నింది. పాపం ఆ దెబ్బకి చెంబు ఎగిరి ఎక్కడో పడింది. మోచేతికి బలమైన గాయం తగిలి బాగా కోపం వచ్చి గట్టిగా తిట్టడం ప్రారంభించింది చిన్న సవితి. వాళ్ల గొడవ విని చుట్టుపక్కల వాళ్లంతా వచ్చి గొడవకి కారణం ఏమిటి అని అడిగారు. చిన్న సవితి ఉక్రోషం ఆపుకోలేక నేను పాలు పిండుకొంటుండగా ఆవును కొట్టి పాలు ఇవ్వకుండా చేసింది అని చెప్పింది. తరువాత పెద్ద సవితి మొదటనుంచి జరిగిన కథంతా చెప్పి, నా భాగాన్ని నా ఇష్టం వచ్చినట్లు చేసుకొంటాను. నేను కొట్టితే తనకేమి? చంపితే తనకేమి? ఆమె భాగం నేను ముట్టలేదు. పాలు పిండుకోవద్దని చెప్పలేదు అంది. వచ్చినవాళ్లంతా ఆమె ఉపాయానికి ఆశ్చర్యపడి ఇద్దర్నీ సమాధానపరచి ఇద్దరూ చెరొక పూట ఆవు పాలు పిండుకునేటట్లు, పూటకు ఒకరు చొప్పున ఆవుకు మేత వేసేటట్లు తీర్పు చెప్పి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి ఇద్దరు సవతులు మంచిగా మారి అన్యోన్యంగా కలిసి మెలిసి జీవించారు. ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మీ మద్దతుతో ముందుకు నడిపించండి. ఇంకా ఇలాంటి మంచి కథలు మీకోసం వేచి చూస్తున్నాయి. జై హింద్.